Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం సిరిగిరిపాడు గ్రామంలో కార్డన్ సెర్చ్. సిరిగిరిపాడు గ్రామంలో ఒకే సామాజిక వర్గానికి చెందిన టీడీపీ వైసీపీ పార్టీకి చెందిన గొడవ నేపథ్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు. గురజాల డీఎస్పీ ఆధ్వర్యంలో గురజాల సర్కిల్లోని అన్ని పోలీస్ స్టేషన్లలో సిబ్బందితో కలిసి వెల్దుర్తి మండలంలో ఈరోజు ఉదయం కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా సరైన ధృవీకరణ లేని ఇరవై ఒక్క మోటార్ సైకిళ్లు, కత్తులు, గొడ్డళ్లు, గడ్డ పలుగులు, గొడ్డళ్లు, ఇనుప రాడ్లు, కర్రలు, కారం నీటితో కలిపిన బాటిళ్లు, బడిసెలు, గోతాలతో నింపిన రాళ్లను పోలీసులు గుర్తించారు. సిరిగిరిపాడు గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు.
ఓయమ్మో.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.